కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు లేకుండా పాలన సాగిస్తోందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సామాజిక రుగ్మతలను రూపుమాపడంలో జ్యోతిరావు పూలే విశేష కృషి చేశారని గుర్తు చేశారు. గత ఐదేళ్లలో ఎన్నో దుకాణాలు చూసిన ప్రజలు నేడు కూటమి ప్రభుత్వం పాలనలో స్వేచ్ఛగా తమ సమస్యలను చెప్పుకొని పరిష్కరించుకోగలుగుతున్నారని అన్నారు.
ఐదు నెలల నుంచి మేము ఎక్కడా కక్ష సాధింపులు చేయడం లేదు. ఫిర్యాదులు వచ్చిన పరిశీలన చేస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఏమైనా నిర్ధారణ చేస్తే అటెండ్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో చాలా దారుణాలు చూశారు. ఆ రోజు మోగపోయిన గొంతులు ఈ రోజు వస్తున్నాయంటే మేము ఎంత స్వేచ్ఛ ఇస్తున్నా మీరు అర్థం చేసుకోవాలి.
కొద్దిగా డౌన్ చేయండి లోగో. మనిషి కనపడదు, డౌన్ చేయండి.
ఏం చేసాం మేము?
ఆ రోజు మాట్లాడలేదు వాళ్ళు, ఈరోజు వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడగలిగిస్తున్నామంటే మేము స్వేచ్ఛ ఇస్తున్నాం, ప్రజాస్వామ్య విలువలను కాపాడుతున్నాం. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ శిక్షకి నుంచి తప్పించుకోలేని నిదర్శనం మొన్న ఒంగోలులో జరిగినటువంటి సంఘటనలు. ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రి గారే దాని మీద స్పందించారు.
ఏ డౌన్ చేయండి, ముఖం కనపడట్లేదు, డౌన్ చేయండి లోగో.
ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది ఈరోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టి నష్ట నివారణ కోసం మాట్లాడుతున్నారు. ఇది లోతుగా పరిశీలన చేసిన తర్వాతే మేము స్పందిస్తానండి దాని మీద.